Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో బియ్యంపిండితో వడియాలు చూస్తున్నారు కదా. ఇట్లా మనం రకరకాలుగా డిజైన్స్లో కలర్ఫుల్గా ఎన్నంటే అన్ని వడియాలు చేసుకోవచ్చు. అది కూడా ఒక్క కప్పు బియ్యంపిండితో. ఎంత సింపుల్ అంటే అంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట ఈ వడియాలు చేసుకోవడం. మనకి ఎండలో కూర్చొని పెట్టాల్సిన అవసరం కూడా లేదు, ఇంట్లోనే ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి అనమాట ఈ వడియాలు. చూస్తున్నారు కదా, ఆయిల్లో వేస్తే ఇట్లా డబల్ సైజులోకి వచ్చేసినాయి ఆ వడియాలు అనేటివి. తింటే కూడా మనకి నోట్లో ఇట్లా కరిగిపోతాయి అనమాట, అంత సూపర్గా ఉంటాయి ఈ వడియాలు. సో ఈ వడియాలను చేసుకోవడానికైతే ఇక్కడ బియ్యం పిండిని తీసుకొని అట్లా జల్లించుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండి అనమాట. దానికి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని ఉండలు అనేది లేకుండా ఆ పిండిని అంతా మంచిగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, దాంట్లో ఉండలు అనేది లేకుండా సాఫ్ట్గా కలిపేసుకొని దీన్ని ఒక పక్కకు పెట్టేసేయాలి. తర్వాత ఇంకొక గిన్నెలోకి 3 కప్పుల వరకు వాటర్ని పోసుకొని స్టవ్ మీద పెట్టి మరిగించాలన్నమాట. అయితే ఇక్కడ మొత్తం 5 కప్పుల వాటర్ ఒక కప్పు పిండికి సరిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఆ నీళ్ళు అనేది మసిలిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఆ బియ్యం పిండి వాటర్ని కూడా దీంట్లో పోసేసుకొని మంచిగా కలుపుతూ ఉంటే అది కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది. అట్లా చిక్కబడిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ వరకే నేను సాల్ట్ యాడ్ చేసినాను. వేరే ఫ్లేవర్స్ ఏమైనా కావాలంటే వేసుకోవచ్చు. జస్ట్ నేను నార్మల్గా అట్లా సింపుల్గా చేసేస్తున్నాను అనమాట. ఇది కొంచెం మూత పెట్టేసి 10 నిమిషాలు ఉడకబెడితే మనకి మంచిగా ఉడికిపోతుంది. సో అట్లా ఉడికిన తర్వాత మనం దించేసేయాలి, కొంచెం చల్లారనివ్వాలి. ఇట్లా బాగా కలుపుతూ ఉంటే అది కొంచెం చల్లగా అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, మరీ చల్లగా అయితే కూడా మరి గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకని మనం కొంచెం వేడిగా ఉన్నప్పుడే దాన్ని ఇంకొక గిన్నెలోకి వేసేసుకొని కొంచెం ఫుడ్ కలర్ని కలుపుతున్నాను నేను. ఫుడ్ కలర్కి బదులు మీరు కూరగాయలని గ్రైండ్ చేసి కూడా కలుపుకోవచ్చు. అంటే క్యారెట్ కానీ బీట్రూట్ కానీ లేదా పాలకూర అట్లా వాటిని గ్రైండ్ చేసేసి ఈ పిండిలో కలిపేసుకోవచ్చు, కలర్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు అవన్నీ నేను చేస్తలేను, మీరు చేయాలనుకుంటే అట్లా హెల్తీగా చేసుకోండి. ఇది కూడా హెల్దీ, అన్హెల్దీ ఏం కాదు, జస్ట్ కొంచెమే కలర్ కదా, ఒక పించ్. అప్పుడప్పుడు తింటే ఏం కాదు, మనం ఇంట్లోనే చేస్తున్నాం కదా హైజీన్గా, అందుకనే ఏం కాదనమాట. బయట కొంటేనే మనకు బాధపడాల్సి వస్తుంది, ఏం వేసిర్రో ఏమో అని. ఇంట్లో అయితే మనమైతే అన్నీ తెలిసే వేసుకుంటున్నాం కదా. సో ఇట్లా మంచిగా మిల్క్ ప్యాకెట్లోకి ఆ పిండిని వేసేసుకొని చిన్న హోల్ చేసేసి ఇట్లా డిజైన్ డిజైన్గా చేసేసుకోండి వడియాలని. ఇవి నేనైతే ఇంట్లోనే చేస్తున్నాను వడియాలు, మాకు ఎండ అస్సలు రాదు, ఫ్యాన్ గాలికే ఆరిపోతాయి అనమాట. ఈరోజు నైట్ పెడితే రేపు ఈవినింగ్ వరకు ఆ వడియాలు అయితే ఆరిపోతాయి. అట్లనే ఫ్యాన్ గాలికి ఇంకొక 2-3 రోజులు పెట్టేస్తాను అనమాట నేను. సో ఇక్కడైతే గ్రీన్ కలర్తో కూడా ఇట్లా వడియాలను చేసేసుకోవచ్చు. తర్వాత వైట్ కలర్ వడియాలు. వైట్ కలర్ అంటే మనకు బియ్యం ఆల్రెడీ వైటే ఉంటాయి కాబట్టి మనం వైట్ వడియాలు వచ్చేసినాయి. సో వీటిని కూడా అట్లా రకరకాలుగా చక్రాల వడియాలు, ABCD వడియాలు, అ ఆ ఇ ఈ వడియాలు ఎన్నంటే అన్ని డిజైన్స్లో వడియాలు చేసేసుకోవచ్చు. ఎండొచ్చే వాళ్ళకైతే మంచిగా ఒక్క రోజులో ఆరిపోతాయి అనమాట. ఎందుకంటే లైట్గా ఉంది కదా పిండి అనేది, చాలా ఫాస్ట్గా ఆరిపోతాయి అనమాట. ఇక్కడ ఫ్యాన్ గాలికి కూడా నాకు చాలా ఫాస్ట్గానే ఆరిపోయినాయి. సో అంతే, ఇట్లా రకరకాలుగా వడియాలను చేసేసి పిల్లలకు పెట్టినారంటే వాళ్ళైతే ఇవి బయట కొనుక్కున్నాం అనుకుంటారో అట్లుంటాయి అనమాట వడియాలు. మనకి బయట దొరుకుతాయి కదా చిన్న ప్యాకెట్స్లలో రెడీమేడ్ ఫుడ్, అట్లాంటివి మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు ఈ వడియాల్లాగా. సో హోమ్ మేడ్ ఫుడ్డే బెస్ట్ ఎప్పుడైనా కానీ. ఈ వడియాలు అనేటివి మనకి 1 ఇయర్ పాటు నిలువ ఉంటాయి. అయితే మనం అప్పుడప్పుడు తీసి గాలికి అట్లా పెట్టేస్తుండాలి, ఫ్యాన్ గాలికి, లేదా ఎక్కడ కొంచెం ఎండ వచ్చినా కానీ అక్కడ ఎండకు పెడుతుండాలన్నమాట. సో అంతే, ఎండిపోయిన తర్వాత చూస్తున్నారు కదా కలర్ఫుల్గా వడియాలు ఎంత బాగున్నాయో. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు కూడా అవి డబల్ సైజ్ అయిపోతాయి అనమాట. ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిన తర్వాత వాటిని వేసేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు, కొంచెం ఆయిల్లోనే ఎక్కువ వడియాలు చేసేసుకోవచ్చు. ఎంత చిన్న సైజులో చేసినా అవి డబల్ సైజ్కి వచ్చేసినాయి, చూస్తున్నారు కదా. వీటిని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండ్ ఆరిపోవడం కూడా చాలా ఫాస్ట్గా ఆరిపోతాయి. తింటే కూడా అట్లనే తొందరగా అయిపోతాయి అనమాట. అంటే నోట్లో వేసుకుంటే ఇట్లా కరిగిపోతాయి అనమాట. ఈ వడియాలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు పెద్దలు అందరికీ నచ్చుతాయి. పప్పుచారు రసంలోకి సైడ్ డిష్గా సూపర్ ఉంటాయి. ఉట్టిగా స్నాక్స్ లాగా కూడా తినేసేయచ్చు. సో చూస్తున్నారు కదా ఎంతో ఈజీగా చేసుకునే ఈ వడియాల రెసిపీ. మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేసి షేర్ చేసేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.